పద్నాలుగో తేదీ ఆదివారం గుడివాడలో సీఎం జగన్ మేమంతా సిద్ధం సభలో పాల్గొంటారని మాజీ మంత్రి పేర్ని నాని తెలిపారు. గుడివాడ వైఎస్ఆర్సీపీ ఎన్నికల కార్యాలయంలో పేర్ని నాని మీడియాతో మాట్లాడారు. సాయంత్రం మూడు గంటలకు సీఎం జగన్ చేరుకుంటారని, సిద్ధం సభలో ప్రజలకు దగ్గరగా వైసీపీ ప్రభుత్వం వల్ల ప్రజలకు ఏం మేలు జరిగిందో జగన్ వివరిస్తారని, భవిష్యత్తులో చేయబోయేవి తెలియజేస్తారని తెలిపారు. ఆత్మవిశ్వాసంతో మా ప్రభుత్వంలో మేలు జరిగితేనే మాకు ఓటు వేయండని దమ్ముగా ఓటు అడుగుతున్న నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. ఈ సభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, గుడివాడ నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని సీఎం జగన్ ను, ఎమ్మెల్యే నానిని ఆశీర్వదించాలని కోరారు.
కృష్ణా జిల్లా వాసులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ, రేపు అనగా పద్నాలుగో తారీఖున గుడివాడలో జరుగుతున్నటువంటి మేమంతా సిద్ధం అనేటువంటి రాబోయే ఎన్నికల సన్నద్ధ సభకి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తున్న సందర్భంగా విచ్చేసి కార్యకర్తలకి, ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల ఈ రాష్ట్రానికి ఏం మేలు జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడి వల్ల ఈ రాష్ట్రంలో ఏ ఏ వర్గాలకి ఎలా ఎలా మేలు జరిగింది, మంచి జరిగింది, ప్రతి ఇంట్లో ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కానీ లేదా ఏ రాజకీయ నాయకుడు కానీ ఇంతవరకు ఈ రకంగా ప్రజల్ని విజ్ఞప్తి చేయని విధంగా ఆత్మవిశ్వాసంతో మీ ఇంట్లో మేలు జరిగితే మాత్రమే నాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి దమ్ముగా చెప్పేటువంటి మాట, ఓటు అడిగేటువంటి చరిత్రలో ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు లేడు. అంత దమ్ముగా ఆత్మవిశ్వాసంతో మీ అందరినీ విజ్ఞప్తి చేసుకుంటాం కోసం ఈ రాష్ట్రానికి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్ ముఖ్యమంత్రిగా ఎందుకు అవసరం అనేది మనందరికీ వివరించడానికి ఆయన వస్తున్న సందర్భంగా మధ్యాహ్నం మూడు గంటలకి నాగవారపాడులోని గుడివాడ నాగవారపాడులోని వీకేఆర్ పాలిటెక్నిక్ ఎదురుగుండా ఉన్నటువంటి వేదిక దగ్గర మనందరి గురించి మాట్లాడటం, మనందరితో దగ్గరగా మనం చూసేదానికి, తన దగ్గరగా మన దగ్గరికి వచ్చి పలకరించేదానికి కానీ, లేదా బస్సులో అక్కడి నుంచి సభ ముగిసిన తర్వాత నాలుగు గంటలకో నాలుగున్నరకో సభ ముగిసిన తర్వాత ఐదు గంటల నుంచి గుడివాడ పురవీధుల గుండా, అంటే ఏలూరు రోడ్డు కానీ, నెహ్రూ చౌక్ కానీ, బస్ స్టాండ్ మీదుగా, అలాగే ఆటో నగర్ మీదుగా బొమ్మలూరు, అంగలూరు, గుడ్లవల్లేరు, అట్లాగే కౌతరం, వడ్లమన్నాడు మీదుగా, పెడన మీదుగా ఆయన యాత్ర సాగబోతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా, జగన్ అంటే ఇష్టపడేటువంటి ప్రతి ఒక్కరు.